ఫ్రెండ్స్, నారా లోకేష్కి విషాదం, నాయుడు కనుమూత. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, బ్రెయిన్ స్ట్రోక్తో పది రోజులుగా విజయవాడలోని ఆసుపత్రిలో చికిత్స పొందుతూ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. నెల్లూరు జిల్లా దస్తగిరిలో ఈరోజు ఆయన అంత్యక్రియలు జరగనున్నాయి. సుబ్బనాయుడు మృతి పట్ల సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్తో పాటు టీడీపీ నాయకులు సంతాపం తెలిపారు. కాగా మాలే మాలేపాటి కావలి నియోజకవర్గంలో పార్టీ బలోపేతానికి, గిరిజనుల సమస్యలపై పోరా పోరాడడానికి కృషి చేశారు ఆయన. అయితే కూటమి ప్రభుత్వం ఆయనకు Andhra Pradesh agro industries development corporation limited చైర్మన్గా నియమించింది. అంతేకాకుండా ఆయన సేవలకు ఎన్నోసార్లు అయితే చైర్మన్ పదవులు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా గుర్తించుకున్నారు. ఎందుకంటే ఆయన సేవలు చిరస్మరణీయమని గుర్తించుకొని ఉండాలి తప్పనిసరిగా అని కార్యకర్తలకు కూడా చంద్రబాబు నాయుడు సూచించినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఈ ఈయనకైతే అంత్యక్రియలకు అందరూ హాజరు కావాలని టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా, ఆ నియోజకవర్గ ప్రజలకు అందరూ కూడా పిలుపునిచ్చినట్టు తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.